హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ గోబీ పకోడీ అండి. కాలిఫ్లవర్ పకోడీ కూడా అంటారు. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అవి మరిగేదాకా ఉంచేసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. తర్వాత ఈ గోబీ వాటిని చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని ఈ వేడి నీళ్ళలో వేసి కొద్దిసేపు ఉంచి ఇట్లా వడేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లో ఒక స్పూను కార్న్ఫ్లోర్, ఒక స్పూను బియ్యపిండి, 2 స్పూన్ల దాకా శనగపిండి తీసుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్, కొంచెం మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కలుపుకోవాలి. మైదా పిండి కూడా వేసుకోవచ్చండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఇక్కడ వేసుకోలేదు. తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండిని అనేది జారుగా కలుపుకున్న తర్వాత ఈ గోబీ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పిండి మొత్తం ఆ ముక్కలకి పట్టేసుకునేదాకా ఉంచేసి పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా కొంచెం కొంచెం పకోడీలాగా వేసుకోవాలి. రెండు వైపులా మంచిగా ఎర్రగా వేగేదాకా చూడండి, ఇలా ఎర్రగా అయిపోయినాయి. అంతే, వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటం. అదే ఆయిల్లో కొంచెం జీడిపప్పు వేయించుకోవాలి. తర్వాత కొన్ని పల్లీలు వేసుకోవాలి. టేస్ట్ కోసం అండి ఇవి, వేసుకున్న పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు. కొద్దిగా కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి ఒక 4-5 వేసుకొని వేపుకొని ఇలా పకోడీలో వేసుకోవడం. అంతే అండి, పకోడీ అనేది రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.